వార్తలు ఇదివరకు అయితే కనుక మనం రిలయబుల్గా అనుకునేవాళ్ళు, ఇప్పుడు ఆ నిజాయితీ చచ్చిపోయింది.
అవును.
కాబట్టి నేనేమంటానంటే రెండో వెర్షన్గా మనం ఖచ్చితంగా వాళ్ళిద్దరూ మాట్లాడింది వినాలి.
అదే గదా! అవును. వాళ్ళేం క్లారిటీ ఇస్తారు.
వింటే ఒక స్పష్టత వస్తుంది.
అవును. హ్మ్. అవును.
ఇవి ఒరిజినల్ పట్టాలేనా లేకపోతే కనుక నకిలీ పట్టాలా లేదా నమూనా పట్టాలా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు వీళ్ళు సిక్స్ గ్యారంటీస్ అని ఇంటింటికి వెళ్ళి ఓ పేపర్ ఇచ్చి వచ్చారు,
హ్మ్. అవును. అవును.
చంద్రబాబు గారి సంతకంతో ఇచ్చి వచ్చారు గ్యారంటీ.
హ్మ్. హ్మ్.
పవన్ కళ్యాణ్ చంద్రబాబు బొమ్మేసి ఇచ్చారు, గుర్తుంది కదా.
హ్మ్.
ట్యాబ్ వెళ్ళి మీ ఇంట్లో మీ అబ్బాయి ఎంత, మీ అమ్మాయి ఎంత వయసు, నీ వయసు ఎంత, యాభై ఏళ్ళు వాళ్ళు ఉన్నారా, మీకు అందరికీ తలా నాలుగు వేలు పెన్షన్ వచ్చేద్ది.
అవును.
అట్లాగే మహిళగా నీకు పెన్షన్ వచ్చేద్ది, మీ అదే పదిహేను వందల రూపాయలు డబ్బులు వచ్చేస్తాయి. మీ అమ్మాయికి పద్దెనిమిది దాటితే పదిహేను వందలు వస్తుంది, చిన్నపిల్లగా ఉంటే కనుక స్కూల్ ఫీజు వస్తుంది పదిహేను వేల రూపాయలు.
హ్మ్. అవును.
ఇది లెక్క చెప్పి వచ్చారు కదా.
హ్మ్.
దానికి ప్రతి ఇంటికి ఒక గ్యారంటీ అని కాగితం రాసి ఇచ్చి వచ్చారు.
అవును.
అది కూడా చీటింగేగా.
అంతే గదా! హ్మ్.
అలాంటిదా ఇది? అంటే ఈ కాగితాలు మీ దగ్గర పెట్టుకోండి, రేపు మేము వచ్చాక ఈ కాగితం పట్టుకొస్తే ఇస్తాం అనినే కదా గ్యారంటీ చెప్పింది.
హ్మ్. ఆ! వీళ్ళు చెప్పిందదే. మళ్ళీ మేము గె మేము గెలిస్తేనే ఈ పట్టాలు పనికొస్తాయన్నారట.
అట్లాగే
హ్మ్.
నేననేది ఇప్పుడు గ్యారంటీ మేము అధికారంలోకి వస్తే ఇస్తామని రాసి ఇచ్చొచ్చారు. ఇది గ్యారంటీ అధికారంలోకి వచ్చి ఇవ్వలేదు.
అది. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగేమన్నా మేము వస్తే ఈ కాగితం తీసుకొస్తే అప్పుడు మేము ఇళ్ల పట్టా ఇస్తామన్నారు అనుకోండి, అది నమూనా పత్రం అవుతుంది, పాంప్లెట్ అవుతుంది.
హ్మ్. అంటే క్రమబద్ధీకరణ చేసిన ఇంటి స్థల పత్రం అనైతే ఉంది దాని మీద. అంటే వీళ్ళు చూపించింది మరి. అది ఎంతవరకు నిజం.
అదే అట్లయితే కనుక చీటింగ్ అవుతుంది.
హ్మ్. హ్మ్. క్రమబద్ధీకరణ చేసిన ఇంటి స్థల పత్రం అంటే ఆల్రెడీ ఆ!
అదేంటనేటటువంటిది క్రమబద్ధీకరణ అంటే ఇంకొక కోణం అయి ఉండాలి.